హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా అంగన్వాడీ టీచర్స్ మరియు వర్కర్లకు గుడ్ న్యూస్, భారీగా పెరగనున్న జీతాలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో భాగంగా అంగన్వాడీ టీచర్లు మరియు వర్కర్ల జీతాలు పెంచుతామని హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. కాగా అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు పల్లా దేవేందర్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఏఐటియుసి ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట అంగన్వాడీలు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు పల్లా దేవేందర్ రెడ్డి మాట్లాడారు. అంగన్వాడీలకు 18,000 రూపాయల జీతం చెల్లించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా రిటైర్మెంట్ బెనిఫిట్ టీచర్లకు 10 లక్షల రూపాయలు మరియు హెల్పర్లకు 5 లక్షలు చెల్లించాలని కోరారు. ఖాళీగా ఉన్న పోస్టులను వెంటనే భర్తీ చేయాలని అన్నారు. ఇక అంగన్వాడీ సెంటర్లకు సొంత భవనాలు నిర్మించాలని పల్లా దేవేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. దీంతో త్వరలోనే అంగన్వాడీ టీచర్లు మరియు వర్కర్ల సమస్యలు తీరిపోనున్నాయని తెలుస్తుంది. ఇక ఈ కార్యక్రమంలో అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి సుమతమ్మ, శాంతబాబు, బి రాణి, శాంతకుమారి, కోట్ల శోభ, అన్నపూర్ణ, అంజలి, జ్యోతి, స్వప్న, సరిత, విజయ, రమణ, తారక, జయంతి, ప్రభావతి, వనజ, సునీత తదితరులు పాల్గొన్నారు. చూసారు కదండి, ఈ అప్డేట్ కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.